అయితే ఆయన చేసిన ఈ సృష్టి రెండవ వచనానికి వచ్చేసరికి నిరాకారంగా మారింది, ఆకారం లేనిదిగా మారిపోయింది కదండి. ఆకారం లేని స్థితిలోకి వెళ్ళిపోయింది, చీకటితో నింపబడింది. ఏమైంది? ఈ మధ్యలో ఏదో జరిగి ఉంటుందేనే అది ఆకారం లేని స్థితిలో ఉంది కదా. నిరాకారంగా ఉంది అని అంటే మొదటగా ఒక ఆకారము పరిపూర్ణమైనదిగా ఉంటుందనే కదా దాని అర్థం. ఆకారము నిరాకారంగా మార్చబడింది, పరిపూర్ణమైన ఆకారము నిరాకారంగా మార్చబడింది. అయితే ఏదో జరిగింటేనే ఆ విధంగా ఉంటుంది కదండి. ఈ విషయము మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే నిరాకారంగా ఉన్న ఈ భూమిని దేవుడు ఏం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు? రెండవ వచనం నుంచి తర్వాత వచనాలను, లేకపోతే మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటే, నిరాకారంగా ఉన్న ఈ భూమిని అద్భుతమైన సృష్టి ద్వారా ఆకారాన్ని తీసుకొని వచ్చాడు కదండి. చీకటిగా ఉన్న ఈ భూమిని ఒక్క మాట ద్వారా వెలుగును ప్రకాశింపచేశాడు, వెలుగును కలగచేశాడు. అగాధ జలముల చేత నింపబడిన ఈ భూమి ఒక్క మాట ద్వారా భూమిని సృష్టించి అందులో మనిషి నివాసయోగ్యముగా అనుకూలమైన భూమిని, నేలను ఆయన సృష్టించినట్టుగా చూస్తున్నాం. ఆయన స్వరూపము, ఆయన పోలికను మనిషికిచ్చి నేలలో, లేకపోతే ఆ పై సముద్రాన్ని కింది సముద్రాన్ని వేరుపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అందులో ఆరిన నేలను సృష్టించినట్టుగా మనం చూస్తున్నాం. అద్భుతమైన ఒక సృష్టిని చేశాడు శూన్యములో నుంచి కదండి. దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క ఉద్దేశము ఇది. శూన్యముగా ఉన్న, నిరాకారంగా ఉన్న, చీకటిగా ఉన్న బ్రతుకు ఏ విధంగా మారిపోవాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు? అద్భుతమైన ఒక సృష్టిగా మార్చబడాలి. మనిషి నివాస యోగ్యముగా ఉండడానికి అవకాశం ఉన్న ఒక సృష్టిని ఆయన చేశాడు, వెలుగుగా ఆయన చేశాడు కదా. భూమిని చూసినప్పుడు, లేకపోతే ఆ మొదటి అధ్యాయాన్ని చూసినప్పుడు ఆయన అన్నిటిని చూసి మంచిదిగా చూశాడు కదా. ప్రతిరోజు కూడా ఆయన మంచిదిగా చేశాడు. ఆయన ఉద్దేశమే అది, మంచిదిగా ఉండాలి మన జీవితాలు, తన సృష్టి అంతా కూడా మంచిదిగా ఉండాలి.